పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, ఈ వీడియోలో పక్కి వెంకట నరసింహ కవి గారు రాసిన కుమారి శతకంలోని పద్యాలను సంక్షిప్త భావంతో తెలుసుకుందాం. కుమారి శతకమును వీడియోల రూపంలో చేయుటకు సహకరించిన శ్రీమతి శ్రీ కామసాని రెడ్డెమ్మ విశ్వనాథరెడ్డి గార్లకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో ఆర్థికంగా హార్దికంగా నన్ను వెన్నంటి సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. తలవాకిట నెల్లప్పుడు నిలువగరాదెప్పుడెంత నిద్దురయైనన్, మెలకువ విడరాదు సుమీ, తల నడచుచు విప్పి కొనుట తగదు కుమారీ. ఓ కుమారి, ఇంటి ముందు వాకిట్లో అలంకరించుకుని నిలబడరాదు. మొద్దు నిద్ర పనికిరాదు. నిద్రలో కూడా కొంచెం మెలకువ కలిగి ఉండవలెను. నడుస్తున్నప్పుడు తల వెంట్రుకలను విప్పరాదు. వారికి వీరికి గలిగెను కోరిన వస్తువులు మాకు కొదవాయనటంచూరక గుటకలు మృంగుట నేరముగా దలపవలయు నెలత కుమారీ. ఓ కుమారి, వారికి వీరికి ఉందని తనకు లేదని చింతపడరాదు. ఇరుగు పొరుగు వారి యొక్క భాగ్యమును చూసి ఈర్ష్యపడకూడదు. సంతృప్తి నలవర్చుకొనవలెను. తనకున్న దానితో తృప్తిపడుట మిక్కిలి ఉత్తమము. కోరికలతో చింతపడుట మిక్కిలి తప్పు. కొన్నాళ్ళు సుఖము కష్టము కొన్నాళ్ళు భుజింపకున్న కొరగాదు సుమీ, పున్నమ దినముల వెన్నెల ఎన్నంగ నమాసలందు నిరులు కుమారీ. ఓ కుమారి, కష్ట సుఖాలను రెండింటినీ అనుభవిస్తేనే జీవిత విలువ తెలియును. పున్నమి నాడు వెన్నెల, అమావాస్య నాడు చీకట్లు ఉండుట సహజము కదా. పొంత పని సేయకెన్నడు పంతంబులు పలుకబోకు, ప్రాంగ్ముఖముగనీ దంతంబులు దోమకుము, ఏకాంతంబులు బయలు పరుపకమ్మ కుమారీ. ఓ కుమారి, ఎవరితోనూ కలిసిమెలసి పనిచేయక ఊరికెనే పరుషమైన మాటలను మాట్లాడరాదు. తూర్పు దిశగా పళ్ళు తోముకోవద్దు. రహస్యాలను ఎవరికి చెప్పవద్దు. నడకలలో నడుగుల చప్పుడు వినబడకుండవలయును, భువిగుంటలు కన్పడరాదు మడమనొక్కుల పడతుల మర్యాదలిరిగి బ్రతుకు కుమారీ.
ఓ కుమారి, నీ అడుగుల చప్పుడు వినబడకుండా నడవవలెను. నీ కాలి మడమల గుర్తులు పడకుండా నడవవలెను. స్త్రీల సద్గుణములు తెలుసుకొని జీవింపుము. నవ్వంగరాదు పలుమరు నవ్విన చిరునవ్వుగాని నగరాదెప్పుడు గవ్వల వలె దంతంబులు జవ్వున కానంగబడిడి జాడ కుమారి. ఓ కుమారి, ఇంటి ఇల్లాలు అనవసరంగా నవ్వరాదు. చిరునవ్వు చింతలను పారద్రోలును. పండ్లు కనబడనట్లుగా పకపక నవ్వరాదు. నవ్వు నాలుగు విధాల చేటు చేయునని మరవకుము. తొడవులు మిక్కిలిగలిగిన కడు ప్రేమన్ మగడు మిగులగారామిడినన్ పడతుక పసుపున్ కుంకుమ గడియైనను విడువరాదుగాదె కుమారీ. ఓ కుమారి, ఎంత భాగ్యవంతురాలివైనను మగడెంత ప్రీతితో నిన్ను చూసుకుంటున్నప్పటికీ పసుపు కుంకుమలను నిమిషమైనను విడరాదు సుమా. విసువకు పని తగిలిన ఎడ కసరకు సేవకుల మిగుల కాంతుని తోడన్ రొస రొస పూనకుము ఆడకుమ సత్యవచనంబులెన్నడైన కుమారీ. ఓ కుమారి, మిక్కిలి పని ఒత్తిడి కలదని విసుగు చెందవద్దు. పనివాండ్రను ఎక్కువగా కసరు కొనరాదు. భర్తను ఈసడించరాదు. అబద్ధముల నాడవద్దు. వేళాకోలంబులు గయ్యాలితనంబులును జగడమాడుటలును కంగాళీపోకలు కొండెములాలోచించుటయు కూడదమ్మ కుమారీ. ఓ కుమారి, అనవసరపు వేలాకోలములు, గయ్యాలితనములు, కొట్లాటలు, చిన్న పెద్ద భేదము లేకుండా మాట్లాడుట, ఒకరిపై ఇంకొకరికి ఫిర్యాదు చేయుట తప్పని తెలుసుకొనుము.
GR astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. 100% ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.